Welcome to B six News. China మాంజాకై ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సక్కారం ఆధ్వర్యంలో తనిఖీలు చేసి అవగాహన కల్పించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గొల్లపల్లి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సక్కారాం ఆధ్వర్యంలో చైనా మాంజా కొరకై పతంగులు అమ్ముతున్న దుకాణాలలో ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా చైనా మాంజా వలన మనుషులకు, పక్షులకు కలిగే నష్టాలపై అవగాహన కల్పించారు. చైనా మాంజా అమ్మిన వారికి లక్ష రూపాయలు జరిమానా, ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశంతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Almaspur F S O D Padmalatha, Gundaram beat officer Srikanth, Gollapalli beat officer Bonala Srikanth తదితర సిబ్బంది పాల్గొన్నారు.
మామూలు దారం అయితే సరిపోద్ది. ఓకే ఓకే దీని మీద ఏమైనా అయితే మాత్రం లక్ష రూపాయలు జరిమానా అవుతుంది, జైలు పోతారు ఏడు సంవత్సరాలు. Okay, right. నేను ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ను సక్కారామ్ నాయక్, గొల్లపల్లి సెక్షన్ ఆఫీసర్ను. ఈ రెండు మూడు రోజుల నుంచి ఈ మాంజా గురించి విస్తృతంగా తనిఖీ చేస్తున్నాం మా ప్రతి ఒక్క షాపులలో. ఈ చైనా మాంజా బాగా ప్రమాదకరమైంది. ఎవరైనా ప్రోత్సహించినా కానీ వాటి మీద వారి మీద శాఖపరమైన చర్యలు తీసుకోబడుతుంది. ఈ చైనా మాంజా వల్ల పక్షులకు కానీ మనుషులకు కానీ చాలా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఈ షాపుల వాళ్ళు, షాప్ యజమాని వాళ్ళు ఏదైనా ఉంటే వేరే దారాలు వాడే ఏంటిది మన కాటన్ కాటన్ దారాలు వాడుకోవచ్చు.
కాటన్.
కానీ చైనా మాంజా వల్ల ప్రమాదం ఉంది కాబట్టి గవర్నమెంట్ కూడా నిషేధించింది. దానివల్ల ప్రాణహాని ఉంది కాబట్టి వాడకూడదు. ఒకవేళ వాడినచో చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది కాబట్టి.